అందుకుంటా అందుకుంటారు.
Happy birthday to you power star. జై జనసేన.
కాబట్టి మీడియా సోదరులు అందరికి కూడా విన్నవించుకునేది ఏమంటే, మంత్రాలయం నియోజక మేము ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అందరూ హర్షధ్వానాలతో క్లాప్స్ కొట్టండి. ఈరోజు ఇక్కడ విచ్చేసిన నాలుగు మండలాల జనసేన అధ్యక్షులకు మరియు నాలుగు మండలాల జనసేన నాయకులకు, కార్యకర్తలకు నేను ఈ పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా ఇక్కడ సభకు విచ్చేసిన అందరికీ మరియు ముఖ్యంగా నా సోదరులు పత్రికా విలేకరులకు అందరికి కూడా నేను ఈ సభాముఖంగా వాళ్ళకి నేను నమస్కారాలు తెలుపుకుంటున్నా. ఇకపోతే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్ చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు ఎన్
బ్లడ్ డొనేషన్ బ్యాంకు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేయడం జరిగింది. మరియు ఇక్కడ విచ్చేసిన నాలుగు మండలాల నాయకులు, నాలుగు మండలాల జనసేన కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని సభను విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరియు ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రుణాంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా వెళ్తుందని మేము మీ అందరికీ మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. తప్పకుండా మేము సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నాము. దీనికి మేము సంక్షేమ పథకాలకైతేనేమి, రాష్ట్ర అభివృద్ధి పథకాలకైతే అభివృద్ధికైతేనేమి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మీ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నా. ఇకపోతే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇక్కడ సభా కార్యక్రమాలు అయితేనేమి, సో కేక్ కట్ చేయడమేమి, మరియు బ్లడ్ బ్యాంక్ డొనేషన్ ఓపెన్ చేయడం అయితేనేమి, ప్రతిదీ కూడా కార్యకర్తలు అందరి సమక్షంలో సూపర్ సక్సెస్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
అన్న, మీరు సర్టిఫికేట్ ఇవ్వండి.
శ్రీధర్ స్వామి, శ్రీధర్ స్వామి.